ఏంటి తొర్రిపళ్ళ నాని, ఈ మధ్య మీటింగుల మీద మీటింగులు పెట్టి మీ వాళ్ళని బాగా రెచ్చగొడుతున్నావు.
నేనా రెచ్చగొట్టానా? నేనెక్కడ రెచ్చగొట్టానా?
మా నాయకుల వీడియోలు వేసి మరీ సొల్లు వాగుతున్నావుగా.
ఓహో అదే, మరి మేము ఓ తిడుతున్నామని చెప్పి అంటున్నారు కదా, మరి మీ వాళ్ళు చేసేది ఏంటి అని మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేలే.
దొంగేం కాదు, మా వాళ్ళు ఏమన్నారో మాకు తెలుసు. చూస్తున్నా చూస్తున్నా, నీ ఓవర్ యాక్షన్ మొత్తం చూస్తున్నా.
నాది ఓవర్ యాక్షన్ ఎందుకైద్ది? నాకు అసలు యాక్షనే రాదు, యాక్టింగ్ చేసేది మీరు కదా.
నేను సినిమాల్లో మాత్రమే యాక్టింగ్ చేస్తా, నువ్వు ప్రతిరోజు యాక్టింగ్ చేస్తున్నావుగా.
ఎహే, అలా చేస్తే నాకేం లాభం బాలయ్య?
మీ జలగ దృష్టిలో మంచి మార్కులు కొట్టేయాలని మా బావని, మా అల్లుడిని, తమ్ముడు పవన్ని నోటికొచ్చినట్టు మాట్లాడతావా? ఏమన్నావు? మా బావ 76 ఏళ్ల ముసలోడు అంటావా?
అది కాదు బాలయ్య, ఇప్పుడు ముసలోడు కాబట్టి ముసలోడు అన్నాం, అందులో తప్పేముంది?
తప్ప తప్పున్నారా? ఆయన ఆ వయసులో కూడా అంత యాక్టివ్గా ఉన్నాడు. ఇలా రోజుకి 18 గంటలు పని చేయడం ఎవడి తరం కాదు.
పని చేసుకోమనవయ్యా, మాకేం నొప్పలేదు. కానీ మా నాయకుడిని మా పార్టీని భూస్థాపితం చేసేస్తా అంటే మేమెందుకు ఊరుకుంటాం?
ఊరుకోకపోతే ఒకళ్ళకొకళ్ళు చెట్టపట్టాలు వేసుకుని ఊరేగండి. మీ దుష్ట అవినీతి సామ్రాజ్యాన్ని కూల్చడమే మా పని.
ఇదిగో బాలయ్య, నువ్వు కూడా తిడుతున్నావు. ఈ మాట ముందే అనుంటే నీ వీడియో కూడా వేసేవాడిని.
అప్పుడు నీకు దబిడి దిబిడి అయ్యేది.
ఏంటయ్యా అయ్యేది? ఆ పవన్ నాయుడేమో నోటుకొచ్చినట్లు మమ్మల్ని తిడతాడు. గోండా గోండా నా కొడుకులు. ఏంటి ఏంటి గోండా నా కొడుకులమా, రౌడీ నా కొడుకులమా? మీ వాళ్ళు అయితే ఇష్టం వచ్చినట్లు పేలొచ్చా? మేమేదో చిన్న మాట అంటే దాన్ని పట్టుకుని డిబేట్లు పెడతారా?
తమ్ముడు పవన్ అన్నది చాలా తక్కువ. అదే పవన్ ప్లేస్లో నేను ఉంటేనా నా బూతు పంచాంగం వినాల్సి వచ్చేది.
అదే అదే, మీరైతే ఏమైనా అనొచ్చు, మేము అనకూడదా? అసలు నీ అల్లుడు ఆ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ మా వాళ్ళందరినీ అన్యాయంగా జైల్లో పెడుతూ, ఇంకా మా గుడివాడ నానినప్పుడు ఏమన్నాడు? నడి రోడ్డు మీద నాని బట్టలు ఊడదీసి కట్రాడి మీద ఊరేగిస్తాడా?
ఆ రోజు కూడా తొందరలోనే రానుంది. ఎగిరెగిరి పడుతున్నారుగా. ఇదిగో బందరు చూడండి, ఒకవైపే చూడండి, రెండో వైపు చూడాలనుకోకండి, తట్టుకోలేరు.
ఈ డైలాగులు దేవుందిలేవయ్యా బాలయ్య, మాటలు సరిగ్గా రాని మా జలగన్నే రప్ప రప్ప అని డైలాగులు కొడుతున్నాడు. నువ్వు కొట్టడంలో ఇంక విచిత్రం ఏముంది?
అసలు నువ్వు వెనక ఏం చూసుకుని విర్రవీగుతున్నావు? మీ జలగను చూసాక. ఇదిగో మీ వాడు అందరినీ ముంచేవాడే కానీ రక్షించేవాడు కాదు, అది గుర్తుపెట్టుకో గాడిద.
ఇదిగో బాలయ్య, గాడిద గీడిద అనకు, నేను హట్ అవుతాను. ఆ తర్వాత మళ్ళీ మీటింగ్లు పెట్టేస్తాను. ఈసారి నిన్ను కూడా కలిపి తిట్టేస్తాను.
నీకంత సీనుందా? అసలు నువ్వు ఎవరివి? బందర్లో ఆఫ్టర్ ఆల్ ఒక మాజీ మా ఎమ్మెల్యే మంత్రివి. మా దెబ్బకి భయపడి పోటీ చేసే దమ్ము కూడా లేకుండా కొడుకుని నిలబెట్టుకుని బొక్కబోర్లా పడినోడివి. నువ్వా నాతో తలపడేది? తాట తీస్తా.
ఆ పవన్ నాయుడేమో తోలు తీస్తా అంటాడు, మీ అల్లుడు లోకేష్ ఏమో కట్రాడి మీద ఊరేగిస్తానంటాడు, నువ్వేమో తాట తీస్తా అంటున్నావు. మీరు ఇలా తీస్తూ ఉంటే మేము చూస్తూ ఉంటామా? మేమేమైనా జఫాలమా? ఎలా కనిపిస్తున్నాం మీ కంటికి?
పొగరెక్కి తెగబలిసి కొట్టుకుంటున్న సైకో బ్యాచ్లా కనిపిస్తున్నారు.
అదేంటి బాలయ్య అంత మాట అనేసావు?
ఏయ్, పద్ధతిగా రాజకీయాలు చేసుకోండి, అంతేగాని నోరుంది కదా అని మా పైన విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోం. సహనానికి ఓపికకి కూడా ఒక హద్దు ఉంటుంది. మీరు ఆ లైన్ క్రాస్ చేస్తున్నారు. మా బాబా అన్నట్టే మీరు మీ పార్టీ భూస్థాపితం అయిపోవడం ఖాయం. రాసి పెట్టుకో.
చెలగన్నా.